నీళ్ళతో నడిచే బైక్. విశాల్కి బైక్ అంటే చాలా ఇష్టం. తన ఫ్రెండ్స్ లాగే తను కూడా బైక్ మీద కూర్చుని రయ్యమని దూసుకుపోవాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉండేవాడు. కానీ బైక్ కొనాలనే అతని ఆశ నెరవేరేది కాదు. దానికి కారణం అతని తండ్రి. విశాల్ నాన్న పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కొడుకు ఖర్చులకు సరిపడా డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే విశాల్ అమాయకుడు, పైగా చాలా తొందరగా మోసపోతాడని ఆయన నమ్మకం. అయితే విశాల్ తల్లికి మాత్రం కొడుకంటే చాలా ఇష్టం. ఆవిడ అప్పుడప్పుడు కొంత డబ్బును కొడుకుకు చాటుగా ఇస్తుండేది. ఎప్పటికైనా ఒక సెకండ్ హ్యాండ్ బైక్ అయినా కొనాలని ఆ డబ్బును విశాల్ దాచుకునేవాడు. చివరికి సరిపడినంత డబ్బు పోగవడంతో ఓనాడు షోరూంకు వెళ్లి కొన్ని బైక్స్ చూశాడు. ఆ షోరూంలో డిఫరెంట్ మోడల్స్ బైక్స్, వాటిని సేల్ చేసేవాళ్లు అక్కడ ఉన్నారు. వాళ్ళు ఒకరిని మించి మరొకరు వారి వారి బైక్స్ గురించి పొగడడం మొదలుపెట్టారు. నా బైక్ ఎక్కువ మైలేజ్ ఇస్తుంది అని ఒకరంటే, నా బైకు చాలా వేగంగా నడుస్తుంది అని మరొకరు, అసలు నా బైక్ కంపెనీ ఇండియాలోనే గ్రేట్ అని ఇంకొకరు. ఇలా తమ తమ బైక్స్ గురించి గొప్పగా చెప్పసాగారు. అందులో ఒక సేల్స్ మ్యాన్ విశాల్ అమాయకత్వం గమనించి, నా బైకు నేలతో నడుస్తుంది అన్నాడు. ఆ మాటలకు విశాల్ బాగా ఆకర్షితుడయ్యాడు. ఏమిటి, ఈ బైక్ నీళ్లతో నడుస్తుందా అని ఉత్సాహంగా అడిగాడు. ఆ సేల్స్ మ్యాన్ అవునంటూ ఆ బైక్ గురించి మరో పది మాటలు పొగుడుతూ గొప్పగా చెప్పాడు. వెంటనే విశాల్ ఆ బైక్ను కొని ఇంటికి తీసుకెళ్లాడు. మరుసటి రోజు విశాల్ వాళ్ళ నాన్న బైక్ను చూశాడు. ఆ బండి ఎవరిదిరా అని అడిగాడు. వెంటనే విశాల్, నాదే నాన్న, నిన్ననే కొన్నాను. ఈ బైక్ గొప్పతనం ఏమిటంటే ఇది నీళ్లతో నడుస్తుంది అని చెప్పాడు అమాయకంగా. అప్పుడే అర్థమైందా తండ్రికి కొడుకు మళ్లీ మోసపోయాడని. వెంటనే బైక్ షోరూం దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ అన్ని కంపెనీల వాళ్ళు ఉన్నారు. ఈ బైక్ నీళ్లతో నడుస్తుందని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఈ బండి నీళ్లతో నడవకుంటే మిమ్మల్ని నీళ్లలోకి తోసేస్తా. రండి, ఈ బండిని నీళ్లతో నడిపించండి అని గట్టిగా అరిచాడా పోలీసు. ఆ దెబ్బకు భయపడి అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్ ఒక్కొక్కరుగా వచ్చి పెట్రోల్ ట్యాంకులో నీళ్లు పోస్తున్నారు. కానీ బైక్ నడవట్లేదు. అలా ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరూ ఫెయిల్ అవడం, వాళ్లని తీసుకెళ్లి కానిస్టేబుల్స్ జీపులో వేయడం జరుగుతోంది. చివరికి రాహుల్ అని ఒక కుర్రాడు మిగిలాడు. అతన్ని చూసి విశాల్ వాళ్ళ నాన్న, నువ్వు కూడా నీళ్లతో నడిపిస్తావు బైక్ని, చల్ ఎక్కించండి చెప్పు అన్నాడు. అప్పుడు వెంటనే తెలివైన రాహుల్, నిజమే సార్, ఈ బైక్ నీళ్లతోనే నడుస్తుంది. కానీ మామూలు నీళ్లు కాదు, అల్లం నీళ్లతో నడుస్తుంది. మీరు మామూలు నీళ్లు పోయడం వలన ఇంజిన్ ఖరాబై ఉంటుంది. కావాలంటే నాకు తొంభై రోజుల టైమే ఉంది, మళ్ళీ నడిపించి చూపిస్తా అన్నాడు.
అటువంటి సమాధానం ఊహించని విశాల్ తండ్రికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇక చేసేది లేక, తొంభై కాదు వంద రోజుల తర్వాత వస్తాను, అప్పుడు చెప్తా నీ సంగతి అని కోపంగా జీపులో ఎక్కించుకున్న వాళ్ళను తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆయన వెళ్లగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ రాహుల్ని గట్టిగా నిలదీశారు. ఎరా, నీకేమైనా పిచ్చా? అల్లం నీళ్లతో బైక్ నడవడమేంటి అని ప్రశ్నించారు. దానికి రాహుల్, రేయ్, ఈ బైక్ నీళ్లతో నడవదని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నడవదని నేను ఒప్పుకుంటే నన్ను కూడా వాళ్ళలాగా జీపులో వేసి తీసుకెళ్లేవారు, నీళ్లలో తోసేవారు. ఇప్పుడు వంద రోజుల్లో ఏమైనా జరగవచ్చు. ఈ పోలీస్ ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, లేదా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని వారికి బదులిచ్చాడు. అక్కడ ఉన్నవాళ్లు వెంటనే రాహుల్ తెలివితేటలకి ఫిదాయి క్లాప్స్ కొట్టారు. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయానికి తగిన విధంగా ఆలోచించేవాడే తెలివైనవాడు. మాయా డబ్బు. అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు ప్రాణమిత్రులు ఉండేవారు. ఇద్దరిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా మరొకరు సహాయపడేవారు. వాళ్ళిద్దరి స్నేహాన్ని చూసి ఊరిలోని వారంతా ఆశ్చర్యపోయేవారు. ఒకనాడు పట్నంలో పనిపడి ఆ ఇద్దరు మిత్రులు అడవిదారి గుండా నడుచుకుంటూ వెళుతున్నారు. అలా కొంత దూరం నడిచిన తర్వాత వారితో ఒక చెట్టు ఇలా అన్నది.
బాటసారులారా, ఈ దారిలో ముందు చాలా ప్రమాదం పొంచి ఉంది. మీరు ఈ దారిని కాకుండా కాస్త వెనక్కి వెళ్తే పట్నానికి వేరొక దారి వస్తుంది. ఆ దారిలో వెళ్ళండి.
చెట్టు మాటలు విని ఇద్దరూ ఒక్కసారిగా ఆలోచనలో పడ్డారు. ఏం, ఎందుకు? ఈ దారిలో పులో సింహమో ఉందా అని అడిగాడు రామయ్య. ఏ దెయ్యమో భూతమో ఉండి ఉంటుంది అన్నాడు సోమయ్య.
కాదు, కానీ వాటికన్నా ప్రమాదకరమైనది ఉంది. అది మీ ప్రాణాలను తీస్తుంది. నా మాట విని వెనక్కి వెళ్ళిపోండి.
అని ఆ చెట్టు నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది. అయినా వాళ్ళిద్దరిలో ఇంతకీ అదేమిటో చూడాలనే ఆతృత కలిగింది. రామయ్య సోమయ్యలు చెట్టు మాటలను పెడచెవిన పెట్టి అదే దారిన ముందుకు నడక కొనసాగించారు. అలా కొంత దూరం నడిచిన తరువాత వాళ్లకు దారిలో బంగారు నాణేల గుట్ట కనిపించింది. వాటిని చూస్తూనే ఇద్దరూ ఆనందంతో ఎగిరి గంతులు వేశారు. ఈ బంగారు నిక్షేపాన్ని పట్టుకుని ఆ చెట్టు మనల్ని చంపుతుంది అన్నదేంటి అన్నాడు రామయ్య. ఈ నిధిని కాపాడడం కోసమే ఆ చెట్టు అలా చెప్పి ఉంటుంది. ఆ సంగతి వదిలే, ముందుగా ఇప్పుడేం చేయాలో ఆలోచిద్దాం. పట్టపగలే దీన్ని మోసుకుపోతే ఊర్లో జనాలు అనుమానపడే అవకాశం ఉంది. మనలో ఒకరం దీనికి కాపలాగా ఉందాం, మరొకరు ఊర్లోకి వెళ్లి భోజనం తీసుకువద్దాం అన్నాడు సోమయ్య.
అనుకున్నట్టే సోమయ్య బంగారానికి కాపలాగా ఉన్నాడు. రామయ్య ఊర్లోకి వెళ్ళాడు. ఈలోగా అక్కడే ఉన్న సోమయ్య ఇలా అనుకున్నాడు. ఈ రోజు నేను ఒంటరిగా ఇక్కడికి వచ్చుంటే ఎంత బాగుండేది. ఇప్పుడు అనవసరంగా నేను అతనికి సగం బంగారం ఇవ్వాల్సి వస్తుంది. ఈ బంగారం అంతా నాకే దక్కితే బావుంటుంది. వాడు వచ్చి రాగానే కత్తితో పొడిచి చంపేస్తాను. ఎవ్వరికీ అనుమానం రాదు. బంగారం అంతా నేనే తీసుకోవచ్చు. అలా అనుకుని కత్తిని నూరి సిద్ధంగా ఉంచుకున్నాడు. ఇదిలా ఉండగా ఊళ్ళోకి వెళ్లిన రామయ్య ఆలోచన ఇలా ఉంది. వాడికి సగం భాగం ఎందుకివ్వాలి? మొత్తం బంగారం నేనే తీసుకుంటే పోలా? అసలే నాకు చాలా అప్పులున్నాయి. కాబట్టి నేను తీసుకెళ్లే భోజనంలో విషం కలుపుతాను. అది తిని వాడు చనిపోతాడు. ఎవ్వరికీ తెలియకుండా బంగారమంతా నేనే తీసుకోవచ్చు. ఇలా అతడు భోజనంలో విషం కలిపి మిత్రుడి కోసం నిధి దగ్గరకు తీసుకెళ్లాడు. రామయ్య దగ్గరికి రాగానే కత్తితో పొంచి ఉన్న సోమయ్య ఒక్క ఉదుటున మీదకు దూకి కత్తితో పొడిచి చంపేశాడు. పిచ్చివాడు సగం బంగారం కోసం ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇంక నేను హాయిగా భోంచేసి బంగారాన్నంతా మూట కట్టుకుని పట్టుకెళ్తాను అనుకుని ఏమాత్రం అనుమానం లేకుండా రామయ్య తెచ్చిన అన్నాన్ని తిన్నాడు. వెంటనే సోమయ్య ప్రాణాలు కూడా అనంతవాయువుల్లో కలిసిపోయాయి. ఆ చెట్టు చెప్పిన మాటలు ఎంత నిజమో చివరి క్షణాల్లో వాళ్ళిద్దరికీ తెలిసి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, డబ్బు ఎలాంటి వారినైనా మార్చేస్తుంది. సాధువు మహిమ. ఒక ఊరిలో సాధువు ఒక ఆయన ఉండేవాడు. ఆయన ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి భిక్షను అడిగేవాడు. ఆయనకున్న దయాగుణం, మంచి మనసు వల్ల ఆ ఊరి ప్రజలు సాధువు వచ్చేసరికే ఆయన కోసం ఆహారం సిద్ధం చేసి ఉంచేవారు. ఆయన రాగానే సంతోషంగా వాటిని సమర్పించేవారు. సాధువు తాను భిక్షగా స్వీకరించిన ఆహారంలో నుండి పేదవారికి, దారిన పోయే బాటసారులకు పంచి మిగిలినది తను తినేవాడు. కొన్నిసార్లు ఆహారమంతా ఇతరులకు పంచి పస్తులుండేవాడు. ఆ తరువాత రోజంతా ఓ చెట్టు క్రింద ధ్యానములో మునిగిపోయేవాడు. ఒకరోజు ఆ సాధువు ఒక సంపన్నురాలి ఇంటికి భిక్ష స్వీకరించడానికి వెళ్ళాడు. ఆవిడకు ఎంత సంపద ఉన్నా పరమ పిసినారి, చాలా దుర్మార్గురాలు. ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించేది కాదు. అయినా సాధువును వదిలించుకోవడానికి కొంత ఆహారం భిక్ష వేసింది. మరునాడు కూడా సాధువు ఆ ఇంటికి భిక్ష కోసం రాగా పాడైపోయిన అన్నం పెట్టింది. మూడో రోజు సాధువు ఆమె ఇంటి దగ్గరకు రాగానే అతని బెడద వదిలించుకునేందుకు ఒక దుర్మార్గపు పన్నాగం పన్నింది.
ఏం చేసినా ఈ సాధువు మళ్ళీ మళ్ళీ నా ఇంటికి వస్తూనే ఉంటాడు. ఈ ఊరికి ఇతని బాధ తప్పిపోవాలంటే అన్నంలో విషం కలపవలసిందే
అని వంటగదిలోకి వెళ్లి అన్నంలో విషం కలిపింది.
తరువాత ఆ విషం కలిపిన అన్నం తీసుకువచ్చి సాధువుకు పెట్టింది. ఆ అన్నాన్ని స్వీకరించిన సాధువు అటూ ఇటూ తిరిగి సాయంత్రానికి తనుండే చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. అన్నం తిందామని అంతా సిద్ధం చేసుకుని కూర్చోగానే ఒక యువకుడు అలసటగా రొప్పుతూ అటుగా నడిచి వెళ్తూ కనిపించాడు. వెంటనే సాధువు ఆ యువకుడిని దగ్గరకు పిలిచి, అలసటగా ఉన్నట్టున్నావు, ఎప్పుడు తిన్నావో ఏమో, కాస్త అన్నం తిను, కాసేపు కూర్చుని వెళ్ళు అని అతనికి సంపన్నురాలు పెట్టిన అన్నం మొత్తం పెట్టేశాడు. అసలే ఆకలి మీద ఉన్నాడేమో, ఆ యువకుడు ఆ అన్నం మొత్తం వేగంగా తినేశాడు.
అయ్యా, అచ్చం మా అమ్మ వండిన వంటలాగే చాలా రుచిగా ఉంది. నా ఆకలి తీర్చిన మీకు ధన్యవాదాలు.
అని చెప్పి చీకటి పడుతుండడంతో ఆ యువకుడు వెంటనే తన ఇంటికి బయలుదేరాడు. దురదృష్టవశాత్తు ఆ యువకుడు తను తిన్న విషపు అన్నం దానం చేసిన సంపన్నురాలి కొడుకే. అతడు ఇల్లు చేరుకునేసరికి తల తిరుగుతున్నట్టు అనిపించింది. వెంటనే నురగలు కక్కుతూ తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. కొడుకు నుంచి జరిగిన విషయం తెలుసుకున్న తల్లి లబోదిబోమని ఏడవసాగింది. ఆ యువకుడినే అనుసరిస్తూ వచ్చిన సాధువు తనకు తెలిసిన విద్యతో అతన్ని బతికించాడు. అప్పుడు ఆవిడ ఏడుస్తూ తన తప్పును క్షమించమని సాధువు కాళ్ల మీద పడింది. అప్పటి నుండి జీవితాంతం పరులకు సహాయపడుతూ మంచితనంతో మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన దుష్ట ఆలోచనలతో మనకే హాని జరుగుతుంది.